హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పుంగనూరు సంతలో అయితే ఉన్నాము. ఈరోజు వచ్చేసి దూడలు అయితే చాలా అయితే రాలేదు. ఈ వారం కొద్దిగా అయితే దూడలు అయితే వచ్చాయి. రేట్లు అయితే అడిగి చూద్దాము. రేట్లు ఎంతెంత, జెర్సీ ఆవులు, Hf ఆవులు మొత్తం అన్నీ కూడా మనము అడిగి చూద్దాము రైతులను. కంపల్సరీ మీకు రేట్లు చెప్తాను, మీరు లైకులు చేయాలా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవాలా. కనీసము ఈ వీడియోకు ఒక 500 లైకులు అయితే రావాలని నేనైతే కోరుకుంటున్నాను. చాలా తక్కువ అయితే వచ్చాయి. ఓకే, అడిగి చూద్దాము రైతులను. ఓకే, కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇక్కడైతే జెర్సీ దూడలు అయితే ఉన్నాయి. రేట్లు అయితే అడిగి చూద్దాము. చూశారు కదా, బాగున్నాయి. బ్రదర్, ఎంత చెప్పినారు ఇవి?
మనం 22 చెప్పినామన్నా.
జతనా?
ఒకటి.
ఇది ఒకటి 22,000. ఇది 22,000కి అయితే రైతు చెప్తున్నాడు. ఒక సంవత్సరం ఉంటుందా దూడ?
ఉండదన్న, ఇంచుమించు ఉండొచ్చు.
ఉండదా? ఇది ఉండొచ్చు. ఇది 13,000.
దాని 13,000 చెప్పిన.
అది చెప్పు.
ఇది 13.5 చెప్పిన.
13.5 వెయ్యి అది అనమాట. రేట్లు అయితే ఈ విధంగా చెప్తున్నాడు. ఇది వచ్చేసి 22,000 ఆ విధంగా. అది వచ్చేసి అట్లా రేట్లు అయితే ఉన్నాయి. ఇవేనా ఇంకా మీ దగ్గర ఉంటాయా బ్రదర్?
ఉంటాయండి.
ఉంటే నీ సెల్ నెంబర్ చెప్తావా?
సెల్ నెంబరా? చెప్తాను.
చెప్పండి.
6302162231.
6302162231. ఏ ఊరు మీ? పుంగనూరేనా?
పలమనేరు, పలమనేరు.
పలమనేరు. అది బ్రదర్ దగ్గర అయితే ఇంకా దూడలు అయితే Hf Jersey దూడలు అయితే ఉంటాయంట. ఎవరైనా కావాలంటే కాల్ చేయొచ్చు. పలమనేరే బ్రదర్ది వచ్చేసి. ఓకే, అది రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. చూశారు కదా, బాగున్నాయి దూడలు వచ్చేసి. ఓకే, మరి ఎవరైనా కావాలంటే కాల్ చేసి బ్రదర్కి అయితే అడగండి. ఓకే, ఇక్కడ కూడా రెండు దూడలు అయితే ఉన్నాయి. బాగా అడిగి చూద్దాము రేటు ఎంత చెప్తాడో మరి. చూశారు కదా. నా ఎంత చెప్తావు నా? ఇది ఎంత చెప్పినావు? చెప్పునా?
అనా అది 10,000నా?
ఇది ఎంత చెప్తే? 10,000. అది తక్కువ ఏమది?
అంతేనా? నల్లమాడ కదా, నల్లమాడ 10,000.
నల్లమాడనా?
మేము రీజనబుల్గా చెప్తాం. 500 రూపాయలు అట్లా ఇట్లా చెప్తాం, ఎక్కువ చెప్పు.
అంతేలే, రేటు చెప్తారు, మామూలు తగ్గిస్తారులే. 10,000 బాగుంది మరి. అంటే వీటి రకం తక్కువ.
కొంచెం నలుపు తక్కువ.
పండ్లు ఎన్ని ఉన్నాయినా?
నా పొల్లింగా ఏం లేదు, నేత బొగ్గ దూడ.
ఇంకా ఇంకా పండ్లు వేయలేదంట. అది 10,000కి అయితే చెప్తున్నాడు. ఒక 500 అటో ఇటో ఇస్తాను అని చెప్తున్నాడు. ఇది ఇది ఇదే ఇది 9.5 అంటే అది కూడా నల్లమాడేనా?
అది 9.5 వేనా? వాళ్ళ ఇది శాగారి జాతి.
షాగారి, షాగారి జాత అంట. ఇది 9.5 అయితే చెప్తున్నాడు, తగ్గిస్తాడు. ఇంతకుముందు మనకు వీడియో కూడా పెట్టాము, బ్రదర్ది సెల్ నెంబర్ కూడా ఇచ్చాను.
పంట వాళ్ళు పెట్టాం.
అదే పంట ఆవులు అయితే పెట్టాము. ఇంకా బ్రదర్ దగ్గర ఇంకా కొన్ని ఆవులు అయితే ఉన్నాయి. ఇక్కడ Hf ఉన్నాయి. ఇది ఎంత చెప్పినారు బ్రదర్? ఇది Hf
ఇదా ఇది 15,000 చెప్తా ఉన్నాను.
15,000. 15,000 అంటే అటో ఇటో కొద్దిగా రేటు అయితే తగ్గుతుంది. ఇక్కడ ఇంకొకటి హెచ్ఎఫ్ అవుతుంది.
ఇది 25.
ఇది 25,000. ఇది పనులు వేసిందా?
ఏదేం లేదు, పళ్ళు ఏం లేదు.
ఇంకా అది పనులు వేయలేదు. అదే అనమాట.
ఆ పక్కది 29.
అది 29. అది చిన్నగా ఉంది, అంత రేట్ ఎక్కువ ఏమది?
చిన్నగా కానీ ఇది జాతీయ కులము అంటారు. ఇక్కడ చూడ హెయిర్స్ ముందరకు వచ్చింటాయి.
ఇవి ఇవి అది అట్లా.
జాతి కులమైంది, మంచి బ్రీడు, కాడ గిడ. దానేమో 10-12 పెట్టింది పాలు. అది
అది 12, 10, 12 పూటకు. అది అదే
12 పూటకు ఒక పూటకి, రెండు పూటలకి 22, 23.
అదే రెండు పూట్లకు కలిసి దానమ్మ వచ్చేసి 24 లీటర్లకు అయితే ఇచ్చిందని రైతు చెప్తున్నాడు. రేట్లు అయితే ఆ విధంగా చెప్తున్నాడు. సార్ బ్యాక్ సైడ్ కూడా మీకు చూపిస్తాను.
వెనకాల ఇక్కడ ఈ దోళ్ళకి కాడ దూడాలి.
చూశారు కదా, మంచి కాడదూడలని అని చెప్తున్నాడు రైతు. చాలా బాగున్నవి రేట్లు అయితే ఈ విధంగా చెప్తున్నాడు. అది అది అదే అనమాట.
తెలిసే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తాను.
అట్లా ఉన్నాయి రేట్లు అయితే. బ్రదర్ మీ నంబర్ చెప్పండి.
9502460415.
9502460415. అది అన్న దగ్గర ఇంకా దూడలు అయితే ఇంటి దగ్గర కూడా ఉంటాయని చెప్తున్నాడు. హెచ్ఎఫ్ జెర్సీలు కూడా ఉంటాయి కదా?
అన్ని రకాల దూళ్ళు ఉంటాయి, పంట ఆవులు కమలాలు కూడా ఉంటాయి. ఇంతకు ముందు కూడా పెట్టిన
ఆవులు ఉంటాయి. పెట్టాను. అది అనమాట. ఎవరన్నా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. పుంగనూరేనా మీది?
పల్మేరు.
పలమనేరుది బ్రదర్ది. బ్రదర్ ప్యూర్ హెచ్ఎఫ్ అంటే ఎట్లా ఉంటాయి ఇవి?
ఇది ప్యూర్ హెచ్ఎఫ్,
ఎట్లా ఎట్లా ఇది?
వైట్ ప్యాచెస్, తలకాయ ప్యూర్ హెచ్ఎఫ్
ఇది ఇది తలకు వెయిట్ ఉంటే ప్యూర్ హెచ్ఎఫ్. అది ఇట్లా జుట్టు కూడా ముందుకు ఉండాల, ఇట్లా ఉంటే బాగా ప్యూర్ హెచ్ఎఫ్ అదే అనమాట.
ఉండాలి.
ప్యూర్ హెచ్ఎఫ్ అంటే కొన్ని చెవులు కూడా చిన్నగా ఉండాలంటారే, అవునా?
అవును.
అదే అనమాట. ఇంకా పనులు వేయలేదు కదా అయ్యి, అది పనులు అయితే వేయలేదని చెప్తున్నాడు రైతు.
లేదు.
అది ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. బ్రదర్కి వచ్చేసి పలమనేరే. ఓకే. ఇప్పుడు కూడా హెచ్ఎఫ్ నాటే ఉంటాయి, హెచ్ఎఫ్ దూడలు అయితే ఉన్నాయి. రేట్లు అయితే అడిగి చూద్దాము. చిన్నయ్య దూడలు వచ్చి ముందు పక్క కూడా వెళ్ళి చూద్దాము. చూస్తారు కదా, బాగున్నాయి దూడలు. నా బ్రదర్ ఎంత చెప్పినారు ఇవి? అవునా, ఎంత చెప్పినారు?
20 చెప్పిండా.
ఇది రెండునా?
ఒకటి.
ఇది ఒకటి 25. ఇది 25,000గా అయితే చెప్తున్నాడు రైతు. ప్యూర్ హెచ్ఎఫ్ అయినా ఇవి?
ఎవరు చెప్ప?
ప్యూర్ హెచ్ఎఫ్ అంట. ఇది 25,000. సంవత్సరం ఉంటుంది కదా, అది సంవత్సరం అయితే ఉంటుంది. అదేం చెప్పినారు?
19 చెప్తా.
అది 19,000గా అయితే చెప్తున్నాడు. బాగున్నవి హెచ్ఎఫ్ దూడలు. రేట్లు అయితే ఈ విధంగా చెప్తున్నారు. రేట్లు చెప్తారు కానీ తగ్గిస్తారు, అదే అన్నమాట. రెండు కలిపి 45,000గా జోడి అయితే చెప్తున్నాడు రైతు. అది ఓకే.
వచ్చేసి బ్రదర్ పలమనేరు ఇవి వచ్చేసి 43,000కి అయితే అమ్మాడు. చూశారు కదా, ఇవి రెండు వచ్చేసి 43,000గా రైతులు కొన్నారు. కూడా ఒకటి జెర్సీ దూడ అయితే ఉంది, 23,000కి అయితే రైతు చెప్తూ ఉన్నాడు. ఓకే, అది అదే అన్నమాట. రేట్లు అయితే ఈ విధంగా చెప్తూ ఉన్నారు రైతులు. ఇక్కడ బ్రదర్ వచ్చేసి దూడలు అయితే తీసుకొచ్చాడు. రేట్లు వచ్చేసి అడిగి చూద్దాము. ఇక్కడ ఒకటి హెచ్ఎఫ్ కూడా ఉంది, ముందు పక్క అయితే వెళ్ళి చూద్దాము రేట్లు. చెప్పు బ్రదర్, ఇది అని చెప్పి తెలియదు.
ఇదా 42.5 చెప్తా.
42,500గా అయితే చెప్తున్నా. పనులు వేసిందా?
వాళ్ళు ఏం
పనులు వేయలేదు. అదే అనమాట. 40,000 పైనే చెప్తున్నాడు. రేట్లు అయితే చెప్తారు, తగ్గిస్తారు కూడా. ఇవి బ్లాక్ బ్రదర్, ఇవి చెప్పు. ఓకే, వాళ్ళు బేరం అయితే చేస్తున్నారు. ఓకే, ఆ వైట్ వచ్చేసి 18,000 అయితే రైతు చెప్తున్నాడు. అది అనమాట. రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. వచ్చి 50,000గా రైతు అయితే చెప్తున్నాడు. ఇది కూడా పనులు వేయలేదని చెప్పాడు రైతు వచ్చేసి. ఇవి మొత్తం వీళ్ళవే. అదే అనమాట. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇది 18,000గా అయితే రైతు చెప్పాడు. ఓకే, ఇక్కడ కూడా దూడ అయితే ఉంది. 36,000గా అయితే రైతు చెప్తున్నాడు. హెవీగా ఉంది. పనులు వేసిందా ఇది? లేదా? అది పనులు అయితే వేయలేదని చెప్తున్నాడు. అది రేట్ అయితే ఈ విధంగా అయితే ఉంది. అది చూసారు కదా, రేట్లు పుంగనూరు సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇవేనా ఉంటాయా మీ దగ్గర? ఇది ఒకటేనా? అది రేట్లు అయితే ఆ విధంగా ఉంది. ఓకే, మరి ఇప్పుడు కూడా హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ అయితే ఉంది. 20,000కి అయితే రైతు చెప్తున్నాడు. అన్నా ఇవేనా ఉంటాయా మీ దగ్గర? అది రేట్ అయితే ఈ విధంగా అయితే చెప్తున్నాడు. 20,000గా కన్ఫర్మ్ అయితే కాదు, రేట్లు కొద్దిగా అటు ఇటు తగ్గిస్తూ ఉంటారు. అది రేట్లు అయితే ఈ విధంగా పుంగనూరు సంతలో అయితే ఉన్నాయి. ఓకే, ఇక్కడ కూడా బ్రదరు రెండు హోలిస్టన్ ఆవులు అయితే దూడలు అయితే తీసుకొచ్చాడు. జత కలిపి 40,000గా అయితే చెప్తున్నాడు. ఏ ఊరు నా మీది?
కృష్ణమేటపల్లి. కృష్ణమేటపల్లి.
ఇష్టం రెడ్డిపల్లె. ఇయేనా ఇంకా ఉంటాయా మీ దగ్గర?
ఆవు ఉండదు, ఇంకా ఒకటి దూడ ఉండదు.
దూడలు సంతకు మీరు పట్టుకొస్తా అంటారా? ఉంటే నీ సెల్ నెంబర్ చెప్తావా? ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పు, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. ఇంకా మీరు సంతలకు తీసుకొస్తా అంటారు.
తీసుకొస్తున్నాము ఇప్పుడు కొంచెం డల్ కదా, డల్ అయింది సంత.
అది రేట్ అయితే 40,000గా అయితే చెప్తున్నాడు రైతు. ఇంకా పనులు వేయలే కదా?
లేనా ఫుల్.
అదే పనులు అయితే వేయలేదని చెప్తున్నాడు రైతు. ఇదేం చెప్పినారనా? ఇక్కడ కూడా జెర్సీ దూడ అయితే 22,000గా అయితే చెప్తున్నాడు. పనులు వేసిందా?
పండ్లు అయితే వేయలేదని చెప్తున్నాడు రైతు. బాగున్నాయి దూడలు అయితే చాలా బాగున్నాయి. ఇది ఈ వారం రేట్లు చెప్తారు, కొద్దిగా అటు ఇటు తగ్గిస్తారు బేరం ఆడితే కూడా. ఓకే, మరి రేట్ అయితే ఆ విధంగా ఉన్నాయి. ఇంకా కొన్ని అయితే అడిగి చూద్దాము రేట్లు. ఇక్కడ కూడా హోలిస్టన్ రెండు దూడలు అయితే ఉన్నాయి. జత 40,000కి అయితే చెప్తున్నాడు రైతు. 40,000 జత?
అవునా?
జత 40,000. మీ కాడ ఉంటాయా ఇంకా? ఇయ్యనా? ఇయ్యనా మీ దగ్గర ఉంటాయా ఇంకా?
ఇంకా ఉంటాయి కానీ ఉన్నది ఇదేనా?
ఉంటే నీ సెల్ నెంబర్ చెప్తే ఎవరైనా ఫోన్ చేస్తారు, ఇంటికాడికి వచ్చి కొంటారంట.
ఆహా.
అట్లా.
సరేనా?
సరే, చెప్తావా సెల్ నెంబరు?
చెప్తాను.
చెప్పండి. ఇది బాగున్నవి, జత 40,000కి అయితే చెప్తున్నాడు ఓలిస్టను. ఇవి ఏ ప్రాంతానికైనా బాగా తట్టుకుంటాయి. ఓకే, ఓలిస్టను. అదే బ్రదర్ దగ్గర ఇంకా దూడలు అయితే ఉంటాయని చెప్తున్నాడు. సెల్ నెంబర్ చెప్పునా?
నా నీ సిల్తా కొట్టుకో నాకు రాలా ఉంది కానీ నాకు తెలియలా.
సరే, నంబర్ అయితే తెలియదు అంటున్నాడు. ఏ ఊరు మీది?
మర్సన్పల్లినా?
ఈడిగిపల్లి, ఈడ మదనపల్లి రూట్లో, నర్సనపల్లి అంట, ఈడిగిపల్లి దగ్గర.
మర్సన్పల్లి.
అది ఎవరైనా కావాలంటే ఊరికైనా వెళ్ళినా కూడా ఇంటి దగ్గర అయితే దూడలు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఓకే, సరే, ఓకే.
ఇప్పుడు ఇది ఇచ్చేదేనా?
ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం పుంగనూరు సంతలో అయితే రేట్లు అయితే ఆ విధంగా చెప్తున్నారు. దూడలు అయితే చాలా తక్కువ అయితే వచ్చాయి. రేట్లు చెప్తారు కానీ తగ్గిస్తారు కూడా. ఓకే, మరి కొందరి సెల్ నెంబర్లు కూడా ఇచ్చాను. కావాలనుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఫోన్ చేసి దూడలు అయితే తీసుకోవచ్చు. అదే అనమాట. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తా. కంపల్సరీ లైక్ చేయాలా, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. Okay, bye.